తిరుపతి జిల్లా సత్యవేడు మండలం కన్నవరం పాఠశాలలో చదువుతున్న విద్యార్థుల చేత పాఠశాల ప్రధానోపాధ్యాయుడు తను మరుగుదొడ్డి వెళ్లేందుకు పాఠశాల విద్యార్థుల చేత బకెట్లో నీళ్లు తీసుకురావాలని విద్యార్థులను బెదిరించి ఇలా వెట్టి చాకిరి పనులు చేయించుకుంటున్న ప్రధానోపాధ్యాయుడి తీరుపై గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పాఠశాలలో మరుగుదొడ్డి అధ్వాన పరిస్థితిలో ఉన్న వాటిని మరమ్మతు చేసేందుకు ప్రధాన ఉపాధ్యాయుడు చొరవ చూపడం లేదు. మరుగుదొడ్డి నిర్మాణం మరియు పాఠశాలలో చిన్న చిన్న పనులు చేపట్టేందుకు నిధులు పుష్కలంగా ఉన్నా వాటిని వినియోగించుకోవడం దానికి ప్రధానోపాధ్యాయుడు అలసత్వం చేస్తున్నాడు. అలాగే పాఠశాల గదిలో ఫ్యాన్లు తిరగక విద్యార్థులు ఇబ్బందులు పడుతున్నా పట్టించుకోవడం లేదు. దీనిపై ఇకనైనా జిల్లా స్థాయి అధికారులు స్పందించి విద్యార్థుల చేత వెట్టి చాకిరి పనులు చేయించుకుంటున్న ప్రధానోపాధ్యాయులపై చర్యలు తీసుకోవాలని, పాఠశాలల్లో అధ్వానంగా ఉన్న మరుగుదొడ్డి నిర్మాణాన్ని మరమ్మతులు చేపట్టి విద్యార్థులకు మరుగుదొడ్డి అవసరతను తీర్చాలంటూ గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు.
ఇది ఎందుకు మా మా ఏమ్మా ఎందుకు ఇటు పోయిపిస్తున్నారు? నీళ్ళు ఎందుకు ఇటు పోయిపిస్తున్నారు పిల్లల కాడ? కడగాలని నువ్వు తెచ్చిపోయి లేదంటే పని మనిషి పెట్టుకోమా. పిల్లల కాడ కాదు మా ఇట్లా పోయిపించేదే
అట్టే పెట్టి అట్ట
కాదు. పెడతా ఉండు. కాదుమా, రాలేదంటే నువ్వు చేయాలా, లేదంటే వచ్చి పని మనిషి పెట్టుకోండి మా, కూలి మనిషి. పిల్లల కాడ వచ్చి బాత్రూమ్ గడికిస్తూ ఉంటారు. నీళ్ళు మరే నీళ్ళు ఎట్లయితే తీసుకోమంటావా?